Sir ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే హై రైజ్ ఏదైతే అపార్ట్మెంట్స్ ఉన్నాయో దానికి అన్లిమిటెడ్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఎంతైనా కట్టుకోవచ్చు అని అన్నట్టు చెప్పడం జరిగింది. సో వేరే మనం పక్క రాష్ట్రాల గురించి మాట్లాడినైతే వాళ్ళకి అంటే ఒక లిమిట్ ఉంది, ఇంత హైట్లోనే మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నట్టుగా ఉంది. సో వీళ్ళెందుకు ఈ రూల్ ఈ రూల్ పెట్టడం జరిగింది, వాళ్ళు ఎందుకు ఆ రూల్ పెట్టడం జరిగింది?
కొన్ని ఇలా సీక్రెట్ క్వశ్చన్ ఓపెన్ అంటే ఎట్లా? ఇప్పుడు గవర్నమెంట్ రన్ అవ్వాలంటే ఏం కావాలి?
రెవెన్యూ.
రెవెన్యూ. రెవెన్యూ ఎక్కడి నుండి వస్తుంది?
రియల్ ఎస్టేట్ వస్తుంది, ఇంకా సెక్టర్స్ ఉన్నాయి.
ఇంకా Major source real estate, infrastructure. So ఒక ఎకరానికి ఒక ఫైవ్ ఫ్లోర్స్ టెన్ ఫ్లోర్స్ కడితే గవర్నమెంట్ కోట్ల ఇన్కమ్ వస్తుంది పర్మిషన్ రూపంలో. అటు
టెన్ ఫ్లోర్స్ కడితే కోట్లలో వస్తుంది.
అంటే ఒక ఎకర్, ఒక ఎకర్ ల్యాండ్లో కట్ట గవర్నమెంట్ ఫీజు కోట్లలో ఉంటుంది.
ఒక ఎకర్లో ఓకే.
టోటల్ వాల్యూ అంటే ఇప్పుడు కోకాపేట తీసుకున్నాం అనుకోండి, ఒక ఎకరంలో ముప్పై నాలుగు ఫ్లోర్లు ఎంత అవుతుంది రేటు, దాని కాస్ట్ మీద ఉంటుంది, ఎంత పర్సంటేజ్ పర్ స్క్వేర్ ఫీట్ ఎంత ఉంది డిసైడ్ చేస్తారు. సో హై రైజ్లో ఏంటంటే ఎందుకు ఎఫ్ఎస్ఐ తీసేశారు, అంతకుముందు మనకు కూడా ఉండేది, ఇది గత ఎయిట్ టెన్ ఇయర్స్లో తీసేశారు. అంతకుముందు మీరు చూసుకుంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. యూకే నుండి ఒక ఆయన వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు, మంచి ఎస్టాబ్లిష్ మంచి మంచి కంపెనీ మల్టీనేషనల్. వాళ్ళకి యూకేలో ప్రైమరీ హౌస్ ఉంది, అమెరికాలో సెకండరీ హౌస్ ఉంది, ఇండియాలో టెరిషరీ హౌస్ అంటే థర్డ్ హౌస్కి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే basically they are from Telangana. So తెలంగాణకి సంవత్సరానికి నెల రోజులు లీవ్ వస్తాయి వాళ్ళకి, అమెరికా వాళ్ళకి, అమెరికా కానీ ఆ నెల రోజులు ఇక్కడ స్పెండ్ చేస్తారు. దానికోసమే ఒక ఫ్లాట్ కావాలన్నాడు. సో అంటే అర్థం ఏంటంటే ఆ ఫ్లాట్కి నాకు బంజారా హిల్స్ కావాలన్నాడు. మనకి అప్పట్లో twenty years back twenty years back ఏ ఏరియాస్ అప్పుడు కోకాపేట, కొల్లూరు, తెల్లాపూర్ ఏం లేవు, ఉన్నాయా?
లేదు, అప్పుడు పేరు కూడా తెలియదు ఎవరికి.
మోకిలా శంకర్ పెద్ద అడవి, పేరు కూడా తెలియదు అప్పట్లో.
అవును.
నేను ఎప్పుడంటే టూ థౌజండ్ సిరీస్లో, two thousand twenty years back, almost twenty eighteen years back, Banjara Hills thirty eighth ఫ్లోర్లో కావాలన్నాడు.
Banjara Hills thirty eighth thirty
Thirty thirty అప్పుడు thirty floors high rise permission దొరుకుతుందా?
లేదు.
టూ త్రీ ఇయర్స్ వెయిట్ చేశారు. మేము ఇరవై ముప్పై ప్రాపర్టీస్ చూపించాం, నచ్చలే. ఫైనల్గా మా అదృష్టం కొద్ది టూ థౌజండ్ సెవెన్ ఎయిట్లో ల్యాంకో హిల్స్ వేసాడు ఫస్ట్ మణికొండలో, ఖాజాగూడ అది ఉంది కదా, థర్టీ ఫ్లోర్స్ వేసాడు. తీసుకెళ్ళి టాప్ ఫ్లోర్లో లేక్ వ్యూ పెట్టి కొనిపించాం, one point three five crores అప్పట్లో.
అప్పట్లో one point three five crores. ఇప్పుడు ఎంత ఉంది సార్? ఇప్పుడు
ఇప్పుడు అది నాలుగు ఫోర్ ఇయర్ దాకా అయ్యి ఉంటుంది.
Four C R. Okay.
సో నేనేమన్నంటే అప్పట్లో లేదు, కానీ ఆయన అక్కడ కావాలి. వెస్ట్రన్ కల్చర్ అందరూ హై రైజ్ ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే పొల్యూషన్ ఫ్రీ ఉంటుంది, వెంటిలేషన్ న్యాచురల్ వస్తుంది, ఎయిర్ బాగుంటుంది ఇట్లా. కానీ డిసడ్వాంటేజ్ చాలా ఉన్నాయి, మెయింటెనెన్స్ పెరిగిపోతుంది, హై స్పీడ్ లిఫ్ట్స్ ఉండాలి. ఇప్పుడు సింగపూర్లో, సింగపూర్ కాదు మలేషియాలో ట్విన్ టవర్స్ అని ఉంది. ఆ ట్విన్ టవర్స్ సిమెంట్ వాడుకుంటూ కట్టారు. మనకు పబ్లిక్ ఫార్టీ ఎయిత్ ఫ్లోర్ వరకు వెళ్ళాడు, అది ఎయిటీ ఫ్లోర్స్ ఎంత ఉంది, చాలా only steel building. So high speed lift అంటే సెకండ్కి ఒక ఫ్లోర్ దాటిపోతుంది. అంటే ఈ నలభై ఫ్లోర్కి వెళ్ళాలంటే మాకు ఎంత పట్టింది, నాలుగు సెకండ్లు ఐదు సెకండ్లు పట్టింది హై స్పీడ్ లిఫ్ట్స్. ఆ విధంగా టెక్నాలజీ. సో ఇక్కడ ఏముందంటే గవర్నమెంట్ డబ్బు రెవెన్యూ రావాలి, ప్లస్ కంజెస్టెడ్ అయిపోతుంది కదా. స్వర్గీయ శోభన్ బాబు గారు ఏమన్నారు, ఎప్పటికీ పెరిగేది పాపులేషన్, ఎప్పటికీ పెరగంది భూమి అని ఆయన శిష్యులు మురళీమోహన్ గారు, తర్వాత చాలామంది వచ్చారు. సో ల్యాండ్ పెరగట్లేదు కాబట్టి పాపులేషన్ పెరుగుతున్నారు, కంజెస్టెడ్ పెరిగిపోతుంది. మన తాతలు వందల ఎకరాలు ఉండేది, మన నాన్నలు వచ్చేసరికి గజాల్లో కొనుండేది, మనం అడుగుల్లో కొనుక్కుంటాం, మన పిల్లలు వచ్చేసరికి ఇంచుల్లో కొనుక్కుంటారు, మన మనోళ్ళు వచ్చేసరికి సెంటీమీటర్ కొనుక్కు, మునిమనోళ్ళు వచ్చేసరికి మిల్లీమీటర్లో కొనుక్కుంటారు. అంతే పబ్లిక్ పెరిగిపోతుంది. హైయెస్ట్ నెంబర్ వన్ పాపులేషన్ ఎవరు?
ఇండియా.
ఇండియా. ఎక్కడ మన హమ్ కిసిసే కమ్ నై, దేంట్లో తగ్గిపోం మనం. డయాబెటీస్లో మనమే నెంబర్ వన్ ఉంటాం, పాపులేషన్లో మనమే నెంబర్ వన్, అన్ని రకాలు. So what I'm saying is government has a plan to get more revenue from the public.
Okay.
Revenue రావాలంటే this is one of the source. భూమి రేటు పెంచి అదొక సోర్స్, రిజిస్ట్రేషన్ డ్యూటీ రేట్ పెంచి అదొక సోర్స్, సో సోర్స్ నాలా కన్వర్షన్ ఒక సోర్స్, కన్స్ట్రక్షన్ పర్మిషన్ అప్పుడు హెచ్ఎండిఏలో కొద్దిగా ఎక్కువ ఉంటుంది, డిటీసీ కొద్ది తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ గవర్నమెంట్ టు గవర్నమెంట్ థింకింగ్ వేరుంటుంది, పాలసీస్ వేరుంటాయి. ఎంతమంది ఎప్పుడు చేయలేదు, లాస్ట్ టైం చేశారు అది. సో దాన్ని వాడుకుంటున్నారు. అంటే దాని ఏమవుతుందంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ జనం ఉంటారు.
ఓకే.
వంద ఫ్లోర్లు వేసిన ఇప్పుడు ఆల్రెడీ అరవై ఫ్లోర్ దాకా వచ్చేసాయి. నెక్స్ట్ కొన్ని డెబ్బై ఎనభై తొంభై ఫ్లోర్లు ప్రాసెస్లో ఉన్నాయి. కొన్ని అప్రూవల్ ఉన్నాయి, కొన్ని అప్రూవల్ వచ్చి ఉన్నాయి, కొన్ని అప్రూవల్ రావడానికి ఉన్నాయి. సో స్కేర్సిటీ తగ్గించాలి. డిమాండ్ పెరిగిపోతుంది, ల్యాండ్ లేదు కాబట్టి కిందనే ఉంటే కాదు. ఒకప్పుడు మనం చిన్నప్పుడు చూసుకుంటే అసలు డబల్ ఫ్లోర్ కూడా ఉండేది, సింగిల్ ఫ్లోర్ ఉండేది ఇల్లు.
అవును.
ఐదు వందల గజాలు వెయ్యి మినిమం. పల్లెటూరుకి వెళ్తే కూడా వెయ్యి గజాలు తక్కువ ఉండదు వాడికి ఇల్లు. కొంతమంది ఎకరాల్లో కట్టుకున్నారు. బట్ వెయ్యి గజాలు అంటే ఈరోజు ఎంత? సపోజ్ థౌసండ్ స్క్వేర్ యార్డ్ నువ్వు బంజారా జూబ్లీహిల్స్ కొనాలంటే ముప్పై నలభై కోట్లు.
చాలా
అంత డబ్బు ఎక్కడుంది?
అవును. ఎస్.
మన సినిమా యాక్టర్ కాదు, అదాని అంబానీ అంతకంటే కాదు. సో ఇవన్నీ అవాయిడ్ చేయడానికి ఉన్నదాంట్లో స్కేర్సిటీ, అటు గవర్నమెంట్ గవర్నమెంట్ హ్యాపీ ఉండాలి, అటు కన్జ్యూమర్ హ్యాపీగా ఉండాలి, అటు బిల్డర్ హ్యాపీగా ఉండాలి.
ఇప్పుడు హై రైజ్కి బిల్డర్కి వర్కౌట్ కాదు రేట్ ఎక్కువైతే.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏదైతే మనం కూకట్పల్లి, మీ దిల్సుఖ్ నగర్, కుషాయిగూడలో ఐదు నుండి ఆరు వేలు నడుస్తుంది స్క్వేర్ ఫీట్.
ఓకే.
అప్పుడు ఇక్కడ ఆ రేటుకి అమ్మలేరు.
అవును.
హై రైజ్ ఉన్నది మినిమం పదిహేను ఇరవై వేలు ఉండాలి minimum per square feet.
Minimum Okay.
ఇప్పుడు త్రీ బెడ్రూమ్ తీసుకున్న పదిహేను వందల స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుంది. పదిహేను వందలు అంటే ఇరవై మూడు కోట్లు.
మూడు కోట్లు అవుతుంది. అక్కడే మూడు
మళ్ళీ పార్కింగ్, అమ్యూనిటీస్, ఇంటీరియర్స్ అవి సపరేట్, రిజిస్ట్రేషన్ అవి ఒక పది లక్షలు అవుతుంది.
ఆ! ఇంకా యాడ్ ఆన్ చేయాలి. అదొక హ్మ్.
So public doesn't have that much money. మన రేట్లు పెరిగినంత జీతాలు పెరగలేదు.
ఎస్.
అందుకని ఇప్పుడు చాలా మంది ఏజెంట్స్కి ఏం చెప్తా అంటే, నువ్వు జీతం కోసం బతుకుతావా, జీవితం కోసం బతుకుతావా? జీతం కోసం బతికేవాడు బాస్ గోల్ కోసం వర్క్ చేస్తాడు, బిజినెస్ చేసేవాడు వాడు గోల్ కోసం వాడు వర్క్, మీ గోల్కి వేరే వాళ్ళు వర్క్ చేస్తారు.
అవును.
అందుకని మా ఒక ఫ్యామిలీలో చూసిన మదర్ సన్ అడుగుతుంది, చెక్కు తీసుకుంటావా చెక్కు రాస్తావా అని అడిగింది చదువు అయిపోయాక.
Whether write the cheque or take the cheque.
అది సో చాలా లైన్ సింపుల్ ఉంది, కాంప్లికేషన్ అది అర్థం చేసుకుంటే.
Okay.
అంటే నువ్వు బిజినెస్ అని అవుతావా, జీతగాడు కూలీ, సీనియర్ కూలోడు లేదా కూలోడు.
Okay.
సో దీన్ని బట్టి ఏమవుతుందంటే గవర్నమెంట్ పాలసీ మీరు నేను పాయింట్అవుట్ చేయలేం. ఒక విధంగా మంచిది, ఒక విధంగా చెడ్డది. ఎందుకంటే ఆ హైట్ ఫేర్ ఉన్నాడు కొనరు, కమ్యూనిటీస్ కావాలనుకున్నాడు ఫ్లాట్సే కొంటాడు.
Flats కొంటాడు.
ఇండిపెండెంట్ హౌస్ పెట్టుకోడు. ఇండిపెండెంట్ హౌస్ అంటే వెయ్యి గజాలు రెండు అంటే అప్పుడు పెట్టుకో స్విమ్మింగ్ పూల్. చిన్న రెండు వందల గజాలు వంద గజాలు ఏం పెట్టుకుంటాం మనం, ఉండడానికే చాలదు, అగ్గిపెట్టెలాగా వస్తాయి rooms.
అవును. హ్మ్.
So this is the basically budget is one of the deciding factor. If you want to be in the city, own house, for especially Banjara, Jubilee, Madhapur, High City, Gachibowli, Hitech ఇవన్నీ కూడా ruled out for independent houses unless is a big businessman.
Okay. Thank you sir.